పోయిన ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని తాకట్టు పెడితే ఆరు నెలల్లో ప్రతి సంవత్సరం పరిష్కరించుకుంటూ రుణమాఫీ వంటి కార్యక్రమాన్ని పన్నెండు రోజుల్లో పూర్తి చేసి నిబద్ధత చాటుకున్న డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కను ఆయన అధికారులు, సిబ్బందిని అభినందిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అసెంబ్లీ ఆవరణలో రెండో విడత రైతు రుణమాఫీ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎంని అభినందిస్తూ ప్రశంసించారు.
ఆరు నెలల్లో మన ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు పోయినాయన చేసిన అప్పులకు నలభై మూడు వేల కోట్ల రూపాయల మిత్తి కట్టిండయా. ఆయన చేసిపోయిన అప్పులకు తెలంగాణ రాష్ట్రాన్ని ఆయన తాకట్టు పెడితే ఆ తాకట్టును ఇడిపించడానికి ఈరోజు ఆరు నెలలలో భట్టి విక్రమార్క గారు పెన్షన్లు ఇచ్చిండు, ఫీజు రియంబర్స్మెంట్ చేసిండు, ఆర్టీసీ బస్సు ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇచ్చిండు, రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేసిండు, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు అందుబాటులోకి తీసుకొచ్చిండు, ఇందిరమ్మ ఇండ్లు కట్టడానికి అనుమతులు ఇచ్చిండు. ఇన్ని ఇచ్చి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగులకు మొదటి తారీఖు నాడు ప్రతి నెల ఐదు వేల కోట్ల రూపాయల జీత భత్యాలు చెల్లిస్తున్నాడు. ప్రభుత్వానికి పనిచేసి రిటైర్ అయిన ఉద్యోగస్తులకు పెన్షన్లు మొదటి తారీఖు నాడు చెల్లిస్తున్నాడు. అంగన్వాడీ నుంచి ఆశా వర్కర్ల వరకు ఈ ప్రభుత్వం మీద విశ్వాసం కలిగేటట్టు ప్రతి నెల మొదటి వారంలోనే వాళ్ళ జీత భత్యాలు చెల్లిస్తూ ఇన్ని కార్యక్రమాలను ఆగకుండా చూసుకుంటూ ప్రతి సమస్యను పరిష్కరించుకుంటూ ఒక్కొక్కటిగా అధిగమించుకుంటూ పోయినాయన చేసిన అప్పు ఆరు నెలల నలభై మూడు వేల కోట్ల రూపాయలు చెల్లించి ఈనాడు రైతుల కోసం దాదాపుగా పన్నెండున్నర వేల కోట్ల రూపాయలు సరిగ్గా పన్నెండు రోజుల్లోనే చెల్లించి మా నిబద్ధతను.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన మంత్రాలయ శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతులు సుబుధేంద్ర తీర్థులు హైదరాబాద్లో ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రాఘవేంద్ర స్వామి శేషవస్త్రంతో ఆశీర్వదించి స్వామివారి జ్ఞాపకాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో మఠం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేనేత కార్మికుల పక్షాన అన్ని చర్యలు తీసుకుంటామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. గత ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు కంటిన్యూ చేయాలని అనుకున్నప్పటికీ ప్రత్యామ్నాయ పనులు ఇవ్వాలని నిర్ణయించామన్నారు. తాము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అంత్యోదయ కార్డులు తీయలేదని వెల్లడించారు.
నేను కానీ మా శ్రీధర్ బాబు గారైనా జిల్లాకు సంబంధించి అదే ఒక నేను కానీ మా శ్రీధర్ బాబు గారు ఆ జిల్లాకు మంత్రులంగా ఎప్పుడు కూడా మా పక్కన ఉన్నటువంటి శాసనసభ్యుడు విప్ ఆది శ్రీనివాస్ గారితో సహా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రకాల చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. మీరు చేపట్టిన గత కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాలనేటువంటి ఒక ఆలోచనను అనుకుంటే తప్పకుండా ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాలు ఆదేశించినారు, వారికి ప్రత్యామ్నాయ పనులు ఏర్పాటు చేయాలి. మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అంత్యోదయ కార్డులు తీయలే అధ్యక్ష. రెండు వేల పద్నాలుగుకు ముందు దాదాపు పన్నెండు వేల అంత్యోదయ కార్డులు సిరిసిల్లలో ఉండే. ప్రభుత్వం మారగానే తెలంగాణ వచ్చిన తర్వాత మొత్తం అంత్యోదయ కార్డులు ఎత్తేసినారు అధ్యక్ష. ఇవి ఆనాడు రెండు వేల నాలుగు కంటే ముందు ఇప్పుడు అలిశెట్టి ప్రభాకర్ గారు చెప్పినారు, వారు జగిత్యాల కవి, తెలంగాణ ఏర్పడక ముందు చనిపోయినటువంటి వారు, నాకు అన్నలాగా పక్కనే మా ఇంటి పక్కనే ఉండేటువంటి వారు. రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఏర్పడక ముందే చనిపోయినటువంటి నాకు అన్నటువంటి సమాచారం, లేదా తెలంగాణ వచ్చినాక చనిపోయినా ఆనాడు అలిశెట్టి ప్రభాకర్. ఇవాళ తెలంగాణ ఏర్పడక ముందు కూడా సిరిసిల్లలో ఇబ్బందులు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఇబ్బందులు ఉన్నాయి, ఇవాళ కూడా ఇబ్బందులు ఉన్నాయి. Because ఈ రాష్ట్రంలో దాదాపు నలభై ఐదు వేల పవర్ లూమ్స్ ఉంటే ముప్పై ఐదు వేల పవర్ లూమ్స్ అక్కడనే ఉన్నాయి. ఇక్కడ మిగతా ప్రాంతాల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మహదేపూర్ మా జిల్లాలో అక్కడ టసర్ శారీ తయారవుతుంది, ఓ ప్రత్యేకంగా ఉన్నది. ఒక్కొక్కడ ఇక్కత్ శారీ తయారవుతుంది, ఇంకొకడ గద్వాల్ చీర తయారవుతుంది, ఇంకొకడ నారాయణపురం, సిద్దిపేట.
రేవంత్ రెడ్డి అట్టడుగు గ్రామం నుండి కష్టపడి ఎదిగి ముఖ్యమంత్రి అయ్యారని mla kavvampally satyanarayana అన్నారు. రాజకీయ నేపథ్యం లేకుండా సీఎం అయ్యారని తెలిపారు. అద్భుత పాలన అందిస్తున్న వ్యక్తిని ప్రశంసించాలన్నారు. హరీష్ రావు ఎమ్మెల్యే కాకుండా మంత్రి అయ్యారని దీన్ని ఏమంటారో కేటీఆర్ చెప్పాలన్నారు.
రేవంత్ రెడ్డి గారు కష్టపడి ఒక మారుమూల గ్రామం నుండి, రైతు కుటుంబం నుండి, సామాన్య కుటుంబం నుండి వచ్చి కష్టపడి ఒక ఫోకస్తో, ఒక లక్ష్యంతో ముఖ్యమంత్రి అయినారు. ఆయనను పట్టుకొని ఈరోజు కేటీఆర్ గారు ఏదన్నా మంత్రి పదవి చేస్తుంటే నీకు అర్థమయ్యేది ఉన్నది. అందురించే ఇంగ్లీష్లో ఒక సామెత ఉన్నది, intelligent learns from the history, fool learns by experience. ముఖ్యమంత్రి గారు చరిత్రలో ఆయన చరిత్రను చూసి నేర్చుకుని ముఖ్యమంత్రి డైరెక్ట్ అయినారు. తెలివి లేనోడు ఈ విధంగా అవుతాడని చెప్పినాడు. ఆయనకు తెలియదు భారతదేశంలో డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయిన దాంట్లో మన మోడీ గారు కూడా రెండు వేల ఒకటిలో కచ్ ప్రాంతంలో డైరెక్ట్గా కేశుభాయ్ పటేల్ ఆ భూకంపం వచ్చినప్పుడు హ్యాండిల్ చేయకపోతే మోడీని తీసుకొచ్చి పెట్టినారు ముఖ్యమంత్రిగా. డైరెక్ట్ ఆయన ఎమ్మెల్యే కూడా కాదు. అంటే మొన్న కేటీఆర్ గారు సభలో మాట్లాడుతూ ఈయన కొంచెం మంత్రి అయి ఉంటే అంత అర్థమయ్యేది అంటాడు. తెలివి ఉండాలి తెలుసుకోవడానికి. అదేవిధంగా ఒరిస్సాలో పట్నాయక్ గారు, అదేవిధంగా మన పక్కన ఉన్నటువంటి రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా మంత్రి పదవులు చేయలే, వారు డైరెక్ట్ ముఖ్యమంత్రులు అయినారు. మరి ఈయన కొంచెం కూడా తెలివి లేక, తెలుసుకోలేక ఇష్టం వచ్చినట్టు ముఖ్యమంత్రి గారిని ఏకవచనంతో సంపాదించడం, కనీసం మీరు ఒక్కసారైనా మంత్రి అవుతుంటే బాగుంటుంది అంటారు. మరి ఇవన్నీ చరిత్రలో ఉన్న విషయాలు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్క ఉద్యోగం ఇచ్చిందని యువత చెప్పినా తాను తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్క ఉద్యోగం ఇవ్వలేదన్నారు. తమ హయాంలో పరీక్షలు జరిగి ఫలితాలు వస్తే రేవంత్ రెడ్డి నియామక పత్రాలు మాత్రమే ఇచ్చి ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చానని చెప్పడం విడ్డూరమన్నారు.
ఆ రోజు అశోక్ నగర్కి, ఉస్మానియా యూనివర్సిటీకి పరుగులు పెడుతూ పోయినారు. డిప్యూటీ సీఎం గారు నేను అడుగుతా ఉన్నా, అయ్యా డిప్యూటీ సీఎం గారు, మీరు నేను హౌస్ సర్జన్ కాగానే పోదాం అధ్యక్ష, అశోక్ నగర్కి పోదాం, మీ ముఖ్యమంత్రి గారు వస్తానంటే వారిని కూడా తీసుకొని పోదాం, సెక్యూరిటీ లేకుండా పోదాం, మంచిగా పర్సనల్ గా పోదాం. పోయి అక్కడ ఉండే ఏ ఒక్క యువకుడు, ఏ ఒక్క యువతి, ఏ ఒక్క చెల్లెలు చెప్పినా ఒక్క ఉద్యోగమన్నా ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే నేను అక్కడనే రాజీనామా చేసి వెళ్ళిపోతాను అధ్యక్ష. ఒక్క ఉద్యోగం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఇచ్చినాము అని ఏ ఒక్క యువతి గాని యువకుడు చెప్పినా నేను అక్కడే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష. ఒక్కరు చెప్పినా ఒక్కరు చెప్పినా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష, అక్కడే సిటీ సెంట్రల్ లైబ్రరీలో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మా పార్టీ తరఫున, తెలంగాణ యువత తరఫున లక్ష మందితో పౌర సన్మానం కూడా పెడతామని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష ఈ రకంగా చెప్తాను అధ్యక్ష. నేను అడుగుతా ఉన్నా, ప్రచార పత్రంలో వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన గ్యారంటీలు, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు ఉదరగొట్టి ఆరు నూరైనా చేస్తాం నూరు రోజుల్లో అని చెప్పిన మాటలు ఎక్కడున్నాయి అధ్యక్ష? బడ్జెట్లో ఎందుకు చెప్పలేదు? అసెంబ్లీలో నాలుగు నాలుగు గోడల మధ్యన కూర్చొని నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తే కుదరదు అధ్యక్ష. తెలంగాణ గడ్డ పోరాటాల గడ్డ, తప్పకుండా నిలదీస్తాం, ప్రశ్నిస్తాం అధ్యక్ష. అధ్యక్ష ఇంకా విచిత్రం, తెలంగాణలో సామెత ఉంది అధ్యక్ష, అన్న వస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు పోయినట్టుంది అధ్యక్ష. ఈరోజు పరిస్థితి ఉండబట్టలేక ఓటేస్తే ఉన్నబట్ట కూడా లాక్కున్నారంటే ఎట్లుంది అధ్యక్ష అంటే, మేనిఫెస్టోలో ఏం చెప్పింది అధ్యక్ష? పెన్షన్లు పెంచుతాం, రెండు వేలు నాలుగు వేలు చేస్తామన్నారు. ఏం చేస్తున్నారు అధ్యక్ష ఈరోజు? ఖమ్మం జిల్లాలో వారున్న జిల్లాలోనే లక్ష్మమ్మ అనే మహిళకు మొన్న ఆసరా పెన్షన్ రికవరీ పెట్టినారు అధ్యక్ష. ఆసరా పెన్షన్ రికవరీ అని చెప్పి.
సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తున్న ఆ పార్టీ నేతలు ఇవాళ రాష్ట్ర వ్యాప్త నిరసనకు సిద్ధమయ్యారు. రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మలు దహనం చేయాలని బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. అధికార అహంకారంతో రేవంత్ రెడ్డి మాట్లాడారని, ఈ వ్యాఖ్యలను సమాజమంతా ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉందన్నారు. రేవంత్ వ్యాఖ్యలకు నిరసనగా దిష్టిబొమ్మల దహనానికి పిలుపునిచ్చారు. సీఎం వెంటనే తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుని అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ఆడబిడ్డలకు బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
పౌర సరఫరాల శాఖలో సన్నబియ్యం కొనుగోళ్లలో పదకొండు వందల కోట్ల స్కామ్ జరిగిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ ఆరోపించారు. ధాన్యం అమ్మకాలు, సన్నబియ్యం కొనుగోలులో జరిగిన కుంభకోణంపై సభా సంఘాన్ని నియమించాలన్న తమ డిమాండ్లను ప్రభుత్వం అంగీకరించకపోవడంతో సభ నుండి బీఆర్ఎస్ నేతలు వాకౌట్ చేశారు. ఈ ప్రభుత్వం నుండి స్పందన రాకపోవడంతో స్పీకర్ పోడియం ముందు బీఆర్ఎస్ సభ్యులు నిరసన తెలిపారు. We want justice అంటూ నినాదాలు చేశారు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రస్తుత తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మరోమారు నిరాశ ఎదురైంది. ఆమె జ్యుడిషియల్ రిమాండ్ను ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు మరోమారు పొడిగించింది. ఈ కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న కవిత మార్చి పదహారున అరెస్ట్ అయ్యారు. అప్పటి నుండి ఆమె తీహార్ జైల్లోనే ఉంటున్నారు. పలుమార్లు ఆమె పెట్టుకున్న బెయిల్ దరఖాస్తులను కోర్టు తిరస్కరించింది. నేటితో ఆమె జ్యుడిషియల్ రిమాండ్ ముగియనుండటంతో అధికారులు ఆమెను వర్చువల్గా కోర్టు హాజరుపరిచారు. కేసు విచారణ కీలక దశలో ఉందని, కాబట్టి కవిత రిమాండ్ను పొడిగించాలని ఈడీ న్యాయస్థానాన్ని అభ్యర్థించింది. అయితే ఈడీ వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం కవిత జ్యుడిషియల్ రిమాండ్ను ఆగస్టు పదమూడు వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఓయూలో విద్యార్థుల నిరసన చేశారు. నిరసన వ్యక్తం చేస్తున్న విద్యార్థులను పోలీసులు అరెస్ట్ చేశారు. అసెంబ్లీలో సబితా ఇంద్రారెడ్డిపై సీఎం రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ బీఆర్ఎస్వి విద్యార్థులు నిరసనకు దిగారు. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను బీఆర్ఎస్వి విద్యార్థులు దహనం చేశారు.
ఒక రాష్ట్రానికి, ఒక ఇంటికి ఓ మహిళ ఎంత శ్రీరామ రక్షనో, ఒక ఒక రాష్ట్రంలో ఒక మహిళ ఎమ్మెల్యే కూడా ఒక రాష్ట్రానికి శ్రీరామ రక్ష. అటువంటి ఒక మహిళలను ఈరోజు ఒక రండా రేవంత్ అయినటువంటి ఒక నోటుకు దొంగ అయినటువంటి రేవంత్ రెడ్డి అనే సీఎం అనే ఒక వ్యక్తి ఈరోజు అవమానించడం ఈరోజు చాలా విచారించదగినది. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరఫున ఈరోజు టీఆర్ఎస్ విద్యార్థుల తరఫున ఈరోజు ఒకటే డిమాండ్ చేస్తున్నాం, బిడ్డ రేవంత్ రెడ్డి నువ్వు తక్షణమే మహిళా ఎమ్మెల్యేలకు ఈ రాష్ట్ర ప్రజలకు నువ్వు వెంటనే క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో బిడ్డ ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడున్నా సీఎం అయినా కానీ, అదేవిధంగా ఆయన తొట్టు అయినటువంటి భట్టి విక్రమార్కైనా కానీ, వాళ్ళ మంత్రులైనా కానీ, ఎమ్మెల్యే అయినా కానీ ఎక్కడెక్కడ అడ్డుకుంటాం. మరి ఈరోజు విద్యార్థి పక్షాన్ని డిమాండ్ చేస్తాం. బిడ్డ ఏమనుకుంటున్నావు రేవంత్ రెడ్డి ఈరోజు?
దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఒక మహిళా నాయకురాలైనటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు వరుసగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా, మూడు సార్లు మంత్రిగా పనిచేసి ఓటమెరగని నాయకురాలుగా ఈరోజు రాష్ట్రంలో తొలి మైగా ఏకైక మహిళగా ఈరోజు వారు ఉంటే, కనీసం ఆమె ఎమ్మెల్యే గెలిచిన నాడు కూడా రాజకీయాలు పరిచయం లేనటువంటి రేవంత్ రెడ్డి ఆమె గురించి ఈరోజు దురుసుగా అసభ్యకరంగా అవమానించుకుంటా మాట్లాడడం చాలా సిగ్గుచేటుగా ఈ రాష్ట్ర అసెంబ్లీ ప్రజలు చూస్తూ ఉన్నారు.
తక్షణమే బేషరతుగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. లేని ఎడల రేవంత్ రెడ్డి గారిని భౌతిక దాడులకైనా సిద్ధపడతాం, మీ ఇంటిని ముట్టడిస్తాం, మీ రాష్ట్ర క్యాబినెట్ని కూడా పనిచేయకుండా ఈరోజు విధులకు ఆటంకం కలిగే విధంగా కూడా ఈరోజు విద్యార్థి విభాగం నాయకులంతా కూడా కదం తొక్కే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. ఎందుకంటే వారి యొక్క వారి యొక్క
కూకట్పల్లి ఫిష్ మార్కెట్ సముదాయాన్ని జిల్లా మత్స్యశాఖ అధికారి పూర్ణిమతో కలిసి ఆకస్మిక తనిఖీ చేశారు Telangana fisheries federation chairman Mettu Sai Kumar. అక్కడున్న అవకతవకలు పరిశీలించి సమగ్ర విచారణ జరిపి అర్హులైన మత్స్యకారుల సొసైటీ సభ్యులకు ఫిష్ స్టాల్స్ కేటాయించాలని, అనర్హులను గుర్తించి వెంటనే తొలగించాలని డిఎఫ్ఓను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సత్యం శ్రీరంగం, నాగిరెడ్డి, సుభాష్ రెడ్డి, తూము వేణు తదితరులు పాల్గొన్నారు.
కూకట్పల్లి నియోజకవర్గంలో తెలంగాణ ఫిషర్మెన్ కార్పొరేషన్ చైర్మన్ సోదరుడు మిత్రుడు మెట్సాయి గారు ఫిష్ మార్కెట్ విజిట్ చేయడానికి వచ్చాడు. మేము చైర్మన్ గారిని ఒకటే కోరుకుంటున్నాము. పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని చాలామంది కార్యకర్తలు ఉన్నారు. ముదిరాజు కులస్తులు, ఫిషర్మెన్ కులస్తులు చాలామంది కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. ఇక్కడ లోపల విజిట్ చేసినాక ఒకరు పోయే దుకాణాలు ఎలాట్ అయిపోయి ఒకరి మీద రెంట్లకు ఇచ్చుకొని వాళ్ళు రెంట్లు వసూలు చేస్తూ అన్యాయం చేస్తారు. ఇంకా టీఆర్ఎస్ నాయకులు దులుమే ఈ మార్కెట్లో నడుస్తున్నట్టుగా మాకు కనపడుతుంది. చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఏ అవకాశం ఉన్నా అవకాశం ఉన్నా కదా అవకాశం తీసుకొని దీని మీద ఎంక్వైరీ చేస్తామని చెప్పాడు. ఎంక్వైరీ చేసి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరిపి అన్యాయంగా దుకాణాల్లో ఉండి లబ్ధి పొందుతున్న వాళ్ళని, డబ్బులు వసూలు చేసిన వాళ్ళని.
ఇబ్బందులు ప్రతి మత్స్యకారుని ఆదుకునే విషయంలో ఈరోజు కూకట్పల్లి చేపల మార్కెట్ యొక్క మార్కెటింగ్ సంబంధించిన వ్యవహారాలు తీసుకొచ్చాము. గత ప్రభుత్వంలో చేసినటువంటి ఏ అక్రమాన్ని మేము వదలము. ఎందుకంటే చాలా చాలా మంది సభ్యులు కానీ సభ్యులు ఇందులో వ్యాపారం చేసుకుంటూ వారి యొక్క ఆర్థిక అభివృద్ధి, అదేవిధంగా ఆస్తులను గ్రహించడంలో ముందున్నారు. గతంలో అందరి పాత్ర, అధికారుల పాత్ర, అదేవిధంగా స్థానిక నాయకుల పాత్ర ఇందులో చాలా ఉంది. ఎవరైనా ఎవరైనా కూడా నిజమైన మత్స్యకారులను ఇబ్బంది పెట్టి, నిజమైన మత్స్యకారుల యొక్క ఆర్థిక పురోగతిని ఇబ్బంది పెట్టే విధంగా ఎవరన్నా కూడా వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి యొక్క ముఖ్య ఉద్దేశం అట్టడుగు ఉన్న మత్స్యకారులను ఆదుకోవడమే.
హైదరాబాద్ అబిడ్స్ కమర్షియల్ ట్యాక్స్ కార్యాలయంలో ఏసీబీ రైడ్స్ జరిగాయి. అబిడ్స్లోని స్టేట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసులో పంజాగుట్ట సర్కిల్లో స్టేట్ ట్యాక్స్ ఆఫీసర్ శ్రీధర్ ఓ వ్యాపారి వద్ద నుండి రెండు లక్షలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు సిబిఐ అధికారులు. స్థానికుల ఫిర్యాదు మేరకు కార్పొరేటర్ సామల హేమ బ్రాహ్మణ బస్తీలో పర్యటించారు. స్థానికులు డ్రైనేజీ ఓవర్ఫ్లో అవుతుందని చెప్పగా ఆమె పరిశీలించారు. అధికారులతో మాట్లాడి వెంటనే సమస్య పరిష్కారం అయ్యే దిశగా చర్యలు తీసుకోవాలని సూచించారు.
అలాగే లో ప్రెజర్ వాటర్ రావడం వల్ల వాటర్ పొల్యూషన్ అవుతుందని స్థానికులు చెప్పగా వాటర్ వర్క్స్ మేనేజర్ ప్రియాంకతో ఫోన్లో మాట్లాడి వెంటనే చర్యలు తీసుకుని సమస్య పరిష్కారం అయ్యేలా కృషి చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే నూతన సీసీ రోడ్డు వేయాలని స్థానికులు కోరగా జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్ని ప్రపోజల్స్ పెట్టాలని ఆదేశించారు. అనంతరం మేడిబావి శాఖ పార్కును సందర్శించారు. ఓపెన్ జిమ్ పనులను పరిశీలించారు. వివాహిత అదృశ్యమైన ఘటన ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. తార్నకా రోడ్ నంబర్ ఎనిమిదిలో నివాసం ఉండే నవీన్ భార్య స్వాతి కనిపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సంవత్సరం క్రితం స్వాతితో వివాహమైంది. సంవత్సరం నుండి వారు తార్నాకలోనే ఉంటుండగా నవీన్ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. శుక్రవారం మధ్యాహ్నం ఒకటి పదిహేను నిమిషాలకు విధులకు వెళ్లేందుకు నవీన్ ఇంటి నుండి బయలుదేరాడు. ఆ సమయంలో స్వాతి ఇంట్లోనే ఉంది. విధులు ముగించుకుని రాత్రి తొమ్మిది గంటలకు తిరిగి వచ్చిన నవీన్కు ఇంట్లో తన భార్య కనిపించలేదు. సన్నిహితులు, బంధువులను వాకాబు చేసినప్పటికీ ఫలితం లభించలేదు. దీంతో నవీన్ ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. దేశంలోని అతిపెద్ద ప్రాంతీయ ఈవెంట్ అసోసియేషన్గా పేరుగాంచిన regional event association Telangana chamber of events ఆరవ వార్షికోత్సవం హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ ఎంసీఆర్ హెచ్ఆర్డి ఇన్స్టిట్యూట్లో జరిగింది. ఈ సందర్భంగా నూతన ఎగ్జిక్యూటివ్ కమిటీ కొలువుదీరింది. ఈ ఎన్నికలు ఇటీవల జరిగాయి. ఇందులో నెగ్గిన కార్యవర్గాలు రెండేళ్ల పాటు కొనసాగుతాయి. ఇల్లు అద్దెకు ఇవ్వాలంటే గేటుకు టూలెట్ బోర్డు పెట్టి భవనంలో ఇల్లు ఖాళీగా ఉందని తెలియజేస్తూ ఉంటారు. కానీ కూకట్పల్లి భువన విజయ గ్రాండ్ సమీపంలోని ఎంఐజీ ఎనిమిది వందల పద్నాలుగులో ఇంటి ఓనర్ వినూత్నంగా ఆలోచించాడు. తన బిల్డింగ్లో ఖాళీగా ఉన్న ఇంటిని అద్దెకు ఇచ్చేందుకు వీలుగా గేట్కు క్యూఆర్ కోడ్ కలిగిన బోర్డును ఏర్పాటు చేసి దానిలో రెంట్కి రూమ్ కావాల్సిన వారు ఫామ్ను నింపే విధంగా ఏర్పాటు చేశారు. ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే దానిలో వచ్చే ప్రశ్నలకు పూర్తిగా సమాధానాలు నింపి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసిన అప్లికేషన్ ఓనర్ పరిశీలించి అతనికి ఇల్లు ఇవ్వాలా వద్దా అనే దానిపైన నిర్ణయం తీసుకునేందుకు వీలుగా ఈ ఏర్పాట్లు చేసినట్లు తెలుస్తుంది. ఓవైపు క్రైమ్ రేటు పెరుగుతున్న నేపథ్యంలో పోలీసులు సైతం అద్దెకు వచ్చే వారి వివరాలను యజమానులు తప్పనిసరిగా వారి దగ్గర పెట్టుకోవాలని సూచిస్తున్న నేపథ్యంలో ఇలాంటి ఆలోచనతో ముందుకు వెళ్లడం కొత్తగా ఉంది. పటాన్చెరు నియోజకవర్గం ముత్తంగి ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే కరాటే టీచర్ కుమార్ విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని అదే గ్రామానికి చెందిన కొందరు ఫిర్యాదు చేశారు. ఈ విషయాన్ని కొన్ని పత్రికలలో చూసిన జిల్లా విద్యాధికారి డీఈఓ వెంకటేశ్వర్లు పాఠశాలకు వచ్చి వివరాలు తెలుసుకున్నారు.
ఈ క్రమంలో ముత్తంగి తాజా మాజీ సర్పంచ్ ఉపేందర్ పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు విద్యార్థుల తల్లిదండ్రులను పిలిచి పాఠశాలలో వారిని అడిగే వివరాలు తెలుసుకున్నారు. దానికి తల్లిదండ్రులు కరాటే టీచర్ మంచివాడని, తమ పిల్లలను సొంత తల్లిదండ్రుల్లా చూసుకుంటారని, ఎప్పుడు కూడా అసభ్యంగా ప్రవర్తించలేదని, అభాండాలు మోపిన వారిపై చర్యలు తీసుకోవాలని వారు కోరారు. బయట వ్యక్తిగత కక్షల వల్ల అతనిపై ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని, ఏ ఒక్క విద్యార్థిని కూడా ఇప్పటి వరకు ఫిర్యాదు చేయలేదని తల్లిదండ్రులు చెప్పారని పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెల్లడించారు. అన్ని విషయాలు తెలుసుకుని ఒకవేళ నిజమే అయితే టీచర్పై తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని, ఒకవేళ తప్పని తేలితే ఫిర్యాదు చేసిన వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని, ఎవరిని ఉపేక్షించేది లేదని గ్రామ మాజీ సర్పంచ్ ఉపేందర్ హెచ్చరించారు. తనపైన కక్షగట్టి నిందలు మోపారని కరాటే టీచర్ కుమార్ ఆవేదన చెందుతున్నారు.
స్కూల్ పైన వచ్చిందో ఆ కంప్లైంట్ వచ్చిన రోజు DO గారు వీళ్ళంతా వచ్చేసి నన్ను గిట్ట ఇన్వైట్ చేసి పిలిచారు. అయితే అంతకుముందే నేను రాకముందే స్కూల్లో వచ్చేసి విజిట్ చేసేసి వాళ్ళ పేరెంట్స్ తోటి కానీ వాళ్ళతో కూడా మాట్లాడిన సందర్భం జరిగింది. దానికి అనుకూలంగా నేను గిట్ట ఒక గ్రామ సర్పంచ్ చేసిన కాబట్టి నా గ్రామం ఈ రకంగా ఇంత మంచి గ్రామాన్ని ఈ రకంగా పేపర్లో వచ్చేసి ఈ రకంగా జరుగుతున్నది స్కూలు అనే విషయం మీద ఆలోచన చేసేసి ఈరోజు నేను ఒక పేరెంట్స్ మీటింగ్ పెట్టేసి పేరెంట్స్ పిలిచేసి ఏదైతే మీరు కరాటే మాస్టర్ పైన ఏదైతే అభియోగం వచ్చిందో అది నిజమా కాదా, మీకు గిట్ట మీ పిల్లలు ఎప్పుడైనా ఆయన పైన గిట్ట ఏదన్నా విషయం చెప్పిండా, అది ఉంటే మీరు ఏదన్నా ఉంటే క్లియర్గా చెప్పండి, ఎక్కడ భయపడాల్సింది లేదు. మీరు చెప్పినట్టయితే కరాటే మాస్టర్ పైన గిట్ట యాక్షన్ తీసుకుంటాము.
పొద్దు నుంచి మేము గిన వాకింగ్ కానీ పొద్దుట వస్తాము, స్కూల్లో రౌండ్ తిరుగుతాము. పిల్లలు ఎట్లా చేపిస్తారు, ఆడపిల్లలకి ఆడపిల్లలతోనే ఇట్లా టచ్ చేపించి చూపిస్తున్నాడు. ఇట్లా పడేయడం గిన ఆయన కరాటే నేర్పడము అట్లా చూ అట్లా చూపిస్తున్నాడు. ఆయన దూరం నుంచే చెప్తున్నాడు. ఇంకా మాస్టర్ మీద ఇక అట్లా పేరు వచ్చిందంటే మనకు తెలియదు, కానీ ఈ స్కూల్ మీద మాత్రం ఈ పేరు పడ్డది కానీ పోవాలి. ఈ పేరు ఎట్లొచ్చింది, ఏ ఇప్పుడు ఏ పిల్ల పిల్లలు అనేసి పెట్టింది కదా, అది తెలియాలి సార్. అది ప్రూఫ్ చేస్తేనే మంచిగా ఉంటుంది. పెట్టినోళ్ళు కాదు, ప్రూఫ్ చేయాలి. అది చేస్తేనే మిగతా పిల్లలకి సేఫ్ అవుతారు. ఇప్పుడు అందరు ఆడపిల్లల మీద పడ్డది నింద.
గొడవల కుమ్మరి రాజు శారద వాళ్ళకు నాకు గొడవ ఉంది పర్సనల్గా. ఆ పర్సనల్ గొడవల ఒక ఒక రాజకీయ నాయకుడు మధ్యలో వచ్చిండు. అతని పేరు సిల్వర్ శ్రీనివాస్ అతని పేరు. అతని మధ్యలో వచ్చి అతను నన్ను తిట్టడం జరిగింది, లంజగొడక మా అక్కలోడని వల్గర తిట్టిండు. ఆ తిట్టినందుకు మేము పిఎస్లో కంప్లైంట్ ఇస్తే ఎస్ఎస్ఆర్ పిలిపించి అట్లా అనొద్దు, నువ్వు ఒక ఒక రాజకీయ స్థాయిలో ఉన్నావు, అట్లా మాట్లాడొద్దని వార్నింగ్ ఇచ్చాడు. వార్నింగ్ ఇచ్చినందుకు దీన్ని ఇట్లా మధ్యలో పెట్టుకొని ఈమెను గడ్డ పుణ్యవతి అన్న వ్యక్తిని మధ్యలో పెట్టుకుని ఇదంతా ఆడుతున్నారు. ఆమెకి దగ్గర ఏ పిల్లలు లేరు. ఆ పిల్లల గిడ ఇది కొంతమంది పిల్లలు నా స్టూడెంట్ల ఇంటికి పోయి వాళ్ళని ఫోర్స్ చేస్తుందంట.
ఏమని నా అట్లా చెప్పుండి, చెప్తే మీకు మనకు మనకి ఎస్సీ కింద మనం పెట్టినామనుకో డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి మీకు గిట్ట మేము హెల్ప్ చేస్తా అని. గతంలో గిట్ట ముత్తంగిలో ఒక ఒక ఫైవ్ టెన్ మెంబర్స్ మీద ఎస్సీ అన్నారని వెలగేషన్ కేసు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసింది ఆమె. ఇప్పుడు నన్ను గిట్ట ఒక గుర్తు తెలియని ఒక వ్యక్తి వచ్చి నువ్వు ఒక ఐదు లక్షలు ఇవ్వన్నా అన్నీ ఎక్కడెక్కడ అయిపోతాయి, మేము మేమే వచ్చి ఏం కాదని చెప్తామని నన్ను ఇబ్బంది పెడుతున్నాను.
లావణ్య, మా ఇద్దరు పిల్లలు కూడా ఇదే స్కూల్లో కరాటే క్లాస్లో కూడా ఇద్దరు కంటిన్యూ ఫోర్ ఇయర్స్ నుంచి ఉన్నారు. మా పాప టెన్త్ క్లాస్ కే సాహితి, అబ్బాయి కే శరణ్ నైన్త్ క్లాస్. కాకపోతే ఇప్పటి వరకు కూడా స్కూల్లో హెచ్ఎం మీద కానీ వాళ్ళ కరాటే మాస్టర్ మీద కానీ ఏ రోజు కూడా మాకు చెడుగా ఏ రోజు కూడా కంప్లైంట్ రాలేదు మాకు. ఇప్పుడు పిల్లల కెరియర్ మీద దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. అది ఎంతవరకు న్యాయం మీరే చెప్పాలి. హెచ్ఎం మీద కంప్లైంట్ చేయడము, కరాటే మాస్టర్ మీద, ఆయనకు కూడా ఆడపిల్లలు ఉన్నారు. అలాంటి బిహేవియర్ ఉంటే మేము ఫోర్ ఫోర్ ఇయర్స్ నుంచి ఎందుకు ప్రాక్టీస్ చేయిస్తాము? ఒక్కొక్క స్టేట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మా పిల్లలు చేతికి సిక్స్టీన్ ఇయర్స్, ఇప్పుడు మా పాప సిక్స్టీన్ వెళ్ళి సెవెంటీన్లోకి వస్తుంది. ఏజ్కి వచ్చిన అమ్మాయిలని టెన్ టెన్ డేస్ వాళ్ళ మాస్టర్ ఇంట్లో ఎందుకు పంపిస్తాం మేము?
గ్లాడ్ ఫార్మా వాళ్ళను కూడా వాళ్ళే ఆ అబ్బాయిని చూసి సంతోషపడి ఇచ్చారు. వాళ్ళు ఒక ఆరు వేలు ఇస్తున్నారు. తర్వాత వీళ్ళు గోవాకి వెళ్తుంటే యాభై వేలు మాకు కుట్టు మిషన్లు ఇచ్చిన వాళ్ళు ఇచ్చారు.
పార్ట్
ఎవరిని అడిగింది లేదు. కానీ అబ్బాయి బిహేవియర్ చాలా మంచిది. ఆడపిల్లల్ని కన్న పిల్లల్లా చూసుకుంటాడు. ఆడపిల్లల వైపు ఏ మగపిల్లలు చూసినా కూడా ఓర్వడు, వాళ్ళని కొంచెం కట్టుబాటులో పెడతాడు. మరి ఇవి చూడలేని ఎవరైనా చేసినా అదే అని చెప్పి నేను ఇన్ని రోజుల నుంచి అబ్బాయి మా పాఠశాలలో ఉన్నప్పటి నుంచి కూడా అతన్ని గమనిస్తున్నాను. ఆయన్నే కాకుండా అబ్బాయి కాకుండా ఇంకా మగవాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళు కూడా ఎవ్వరు కూడా విద్యార్థులతో అనుచితంగా ఎప్పుడూ ప్రవర్తించింది లేదు.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వద్ద కారు బీభత్సం సృష్టించింది. మద్యం మత్తులో బీటెక్ విద్యార్థి సాకేత్ రెడ్డి తన మిత్రుడితో కలిసి కారు డ్రైవింగ్ చేస్తూ ఈ ప్రమాదానికి కారణమయ్యాడు. జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ నుండి కృష్ణానగర్ వెళ్లే మార్గంలో కారు అదుపు తప్పి ఫుట్పాత్ పైకి చేరుకుని అక్కడున్న టెలిఫోన్ స్తంభంపై ఢీకొని బోల్తా పడింది. ప్రమాదంలో కార్ డ్రైవ్ చేస్తున్న సాకేత్ రెడ్డితో పాటు అతని మిత్రుడికి గాయాలయ్యాయి. వారిని స్థానికులు బయటకు వెలికితీశారు. అనంతరం పోలీసులు వారికి బ్రీత్ ఎనలైజ్ పరీక్షలు నిర్వహించగా మద్యం మోతాదు నూట నలభై ఆరు పాయింట్ నమోదైంది. చికిత్స నిమిత్తం గాయపడ్డ ఇరువురికి పోలీసులు ఆసుపత్రికి తరలించారు.
కదులుతున్న బస్సులో మహిళపై అత్యాచార ఘటనలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. తెలంగాణలోని నిర్మల్ నుంచి ఏపీలోని ప్రకాశం జిల్లాకు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ స్లీపర్ బస్సులో మహిళపై అఘాయిత్యం జరిగిన ఘటన Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. నోట్లో గుడ్డలు కుక్కి డ్రైవర్ తనపై అత్యాచారం చేశాడని అర్ధరాత్రి ఒంటి గంటకు డయల్ హండ్రెడ్ ద్వారా బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో అప్రమత్తమైన పోలీసులు ఓయూపీఎస్ పరిధిలో బస్సును ఆపి సీజ్ చేశారు. ఈ ఘటనపై ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి మాట్లాడారు.
ఎవరైతే ఉన్నారో తను నిర్మల్ నుంచి పొదిలి వెళ్తున్నాను, ఇట్లా బస్సులో ఈ నా మీద ఒకతను డ్రైవరు ఇట్లా అత్యాచారం చేసిండు అనేది కంప్లైంట్. సో ఇమీడియట్గా రిసీవ్ చేసుకున్న వెంబడే బస్సును ఆపి ప్యాసింజర్స్ని కూడా దింపడం జరిగింది. దింపిన తర్వాత వాళ్ళకు వేరే అరేంజ్మెంట్ చేసేసి బస్సుని, తర్వాత అక్కడ ఉన్నటువంటి డ్రైవర్ ఎవరైతే ఉన్నారో డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకొని ఏం జరిగిందని క్లియర్గా వెరిఫై చేసినప్పుడు తను నిర్మల్ నుంచి పొదిలి వెళ్తుందని ఇన్ఫర్మే చెప్పడం జరిగింది. అందులో ఈ నైట్ ట్రావెల్స్ బస్సులో, అంటే హరికృష్ణ ట్రావెల్స్ బస్సులో ఇద్దరు డ్రైవర్స్ ఉన్నారు. అందులో ఆమె సింగిల్ సీటు, అంటే తనతో పాటు తన డాటర్ కూడా ఒక నైన్ ఇయర్స్ బేబీ కూడా ట్రావెల్ చేస్తూ ఉంది. తను సింగిల్ సీట్కి రి రిజర్వేషన్ చేసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించి ఇద్దరు డ్రైవర్లో ఒక అతను ఏం చేశాడంటే అక్వెంటెడ్ విత్ హర్, అంటే మాట్లా మాట్లాడి మాట్లాడి సో మీరు ఇద్దరు ఉన్నారు కదా, ఇక్కడ రెండు బెర్తులు ఖాళీ ఉన్నాయి, సో అందులో మీరు పడుకోండి, నేను ఇక్కడ సింగిల్ బెర్త్ ఉంది కాబట్టి నేను ఇక్కడ పడుకుంటాను, కూర్చుంటాను అని చెప్పడం జరిగింది. సో ఆమె night around eleven thirty twelve ఆ ప్రాంతంలో ఆ బెడ్లో పడుకున్నప్పుడు ఇతను ఎవరైతే రిజర్వ్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను తన పైన అత్యాచారం చేయడం జరిగింది. దాన్ని ఇమ్మీడియట్గా పోలీసులకు ఇన్ఫార్మ్ చేసినప్పుడే దాన్ని ఆ బస్సుని కూడా అడ్డుకొని తర్వాత డ్రైవర్ని, తర్వాత మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఏ వన్ ఇతను కృష్ణబాబు, ఈర్ల కృష్ణబాబు, ఇతన్ని కూడా సీతారామపురం మండలం, బోయపల్లి, నెల్లూరు డిస్టిక్. ఏ టూ సిద్ధయ్య, ఇతను కూడా పామూరు విలేజ్, ప్రకాశం డిస్టిక్. సో.